job calendar 2 వారాల్లో. ఇక congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే నిరుద్యోగ సమస్యలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుద్యోగులను నిర్లక్ష్యంగా వ్యవహరించింది, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి చేసింది. విద్యార్థులు, యువత పూర్తిగా నిరుద్యోగులంతా కూడా గత ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో congress పార్టీని అధికారంలోకి రావడానికి కీలక పాత్ర వహించినటువంటి వారు. ఇప్పుడు 3 నెలలు దాటినప్పటికీ ఇప్పటివరకు కూడా job calendar కానీ నిరుద్యోగుల పట్ల మెతక వైఖరిని అవలంబిస్తూ ఉంది, హామీలను నెరవేర్చడం లేదు అంటూ ఇప్పటికే ధర్నాలు గత congress ప్రభుత్వాలలో ఏ విధంగా అయితే నిరసనలు వచ్చాయో అవి ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. ఇది గమనించినటువంటి revanth reddy జాబ్ క్యాలెండర్ను గత ఎన్నికల్లో ముందు జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తానంటూ 100 రోజుల్లో అని చెప్పారు. కానీ ఇప్పటివరకు కూడా అది నెరవేర్చకపోవడం, నిరుద్యోగుల్లో మండుతున్నటువంటి అగ్నిగోళంలా ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో జాబ్ క్యాలెండర్ని ఆయన ప్రకటిస్తా ఉన్నారు. 2 నెలల్లో 2 వారాల్లోనే ప్రకటిస్తామని చెప్తున్నారు. నిరుద్యోగులకు శుభవార్త, ఉద్యోగాల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరో 2 వారాల్లో జాబ్ క్యాలెండర్ను విడుదల చేసేందుకు సిద్ధమైంది. సర్కారీ కొలువులను పకడ్బందీగా నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్న ప్రభుత్వం అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని జాబ్ క్యాలెండర్ను విడుదల సన్నాహాలు చేస్తుంది. ఇప్పటికే అధికారులు ప్రాథమిక నివేదికలను అందజేయగా ముఖ్యమంత్రి revanth reddy పలు సూచనలు చేశారు. దీంతో అధికారులు జాబ్ క్యాలెండర్లు తుది మెరుగులు దిద్దుతున్నారని, 2 వారాల్లో విడుదల చేయనున్నారని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. Telangana public service commission TGPSC, Telangana రాష్ట్ర స్థాయి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు, ఇతర నియామకాల బోర్డులకు సంబంధించినటువంటి షెడ్యూళ్లతో జాబ్ క్యాలెండర్ను విడుదలయ్యాక అధికారుల వివరాలను వెల్లడిస్తారని చెప్పారు. మిగతావి 12 పేజీలో చూద్దాం. ఇక యూపీఎస్సి జాతీయ పరీక్షల నిర్వహణ సంస్థ, ఎన్డీఏ, ఆర్ఆర్బి, ఆర్ఆర్సి, బ్యాంకింగ్ వంటి ఇతర పోటీ పరీక్షల ఆ బోర్డులకు రాష్ట్రీయ కేంద్రీయ విశ్వవిద్యాలయాలకు పంపనున్నట్టు తెలుస్తుంది. దీనివల్ల నిరుద్యోగులకు టీజీపీఎస్సి షెడ్యూల్ సమయంలో ఇతర పరీక్షలకు అడ్డంకులు తొలగవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. రాష్ట్ర job calendar కూడా యూపీఎస్సి వంటి సంస్థల షెడ్యూల్లో దృష్టిలో పెట్టుకొని రూపుదిద్దుకుంటున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే అక్టోబర్లో గ్రూప్ 1 మెయిన్స్ తేదీలను ప్రకటించారు. అదేవిధంగా గ్రూప్ 2 పరీక్షలను ఆగస్టులో నిర్వహిస్తారు. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి నోటిఫికేషన్లను మినహాయించి పకడ్బందీగా జాబ్ క్యాలెండర్ను రూపొందిస్తున్నట్లు తెలుస్తుంది. నిరుద్యోగులకు భరోసాగా బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగ నియామకాల ప్రక్రియ నిర్లక్ష్యంగా గురైందని, ఆ ప్రభుత్వం అనుసరించిన తప్పుడు విధానాలను కోర్టులకు చేరాయని congress నేతలు ముందు నుంచి చెబుతూ వస్తున్నారు. లీకేజీలు, పరీక్షల నిర్వహణలో లోపాల వల్ల పలు పరీక్షలు రద్దయ్యాయి. దీంతో నిరుద్యోగుల్లో అపనమ్మకం నెలకొంది. నేపథ్యంలో రేవంత్ సర్కార్ అపనమ్మకాన్ని పోగొట్టేలా చర్యలు తీసుకుంటుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగుల్లో భరోసా కల్పించేందుకు తీసుకుంటున్న చర్యల్లో భాగంగా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయనుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు టీజీపీఎస్సీ బోర్డును ప్రక్షాళన చేసి కొత్త పాలక మండలిని నియమించింది. పరీక్షల నిర్వహణ యూపీఎస్సీ తరహాలో చేపట్టేలా కట్టుదిట్టమైన విధి విధానాలను అనుసరిస్తుంది. ఈ క్రమంలో cm revanth reddy తన ఢిల్లీ పర్యటనలో భాగంగా యూపీఎస్సీ చైర్మన్తో భేటీ అయిన విషయం తెలిసిందే. ప్రభుత్వం కూడా డీజీపీ ఎస్సీ పరీక్షలపై కోర్టు వివాదాలను కూడా ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వస్తుంది. క్రమంలోనే గ్రూప్ 1 ప్రిలిమ్స్ 20 రద్దుకు హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టులో చేసిన అప్పీలును ఉపసంహరించుకుంది. పకడ్బందీగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ నిర్వహించింది. ఇటీవలే ప్రాథమిక కీ విడుదలవగా త్వరలో ఫలితాలు వెలువడనున్నాయి. ఉద్యోగ నియామకాల విషయంలో గతంలో అడ్డంకిగా ఉన్నటువంటి రిజర్వేషన్లను రోస్టర్ పాయింట్ల విషయంలో కోర్టులో పలు తీర్పులు ఇచ్చాయి. ఆయా తీర్పులకు అనుగుణంగా ప్రభుత్వం స్పష్టమైన విధానాన్ని అనుసరించింది. దీని ప్రకారమే టీజీపీఎస్సీ మెడికల్ బోర్డు, పోలీసు గురుకుల బోర్డు ద్వారా నిర్వహించినటువంటి పలు పోస్టుల్లో సంబంధించిన అధికారంలోకి వచ్చిన మొదటి వారాల్లోనే 28,943 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించింది. టీజీపీఎస్సీ కూడా నియామకాల విషయంలో వేగంగా పెంచింది. గతంలో పెండింగ్లో ఉన్నటువంటి గ్రూప్ 4 ఫలితాలను విడుదల చేసింది. ఈ పోస్టులకు ప్రస్తుతం సర్టిఫికెట్లు వెరిఫికేషన్ కొనసాగుతుంది. 1540 ఏఈఈ పోస్టులకు సంబంధించి ధృవీకరణ పత్రాలను పరిశీలించి నిర్ణయం పూర్తి చేసింది. వ్యవసాయ, మెకానిక్, ఎలక్ట్రికల్ విభాగాల్లో ఎంపికైనటువంటి జాబితా విడుదలైంది. హాస్టల్ వెల్ఫేర్ అధికారుల పోస్టులు పరీక్షలు పూర్తవగా డివిజనల్ అకౌంట్స్ అధికారి పరీక్షలు గత 30న ప్రారంభమై టెట్ పూర్తి చేసి 11,062 పోస్టులతో డిఎస్సిని ప్రకటించనుంది అని జాబ్ క్యాలెండర్కు సంబంధించినటువంటి తాజా సమాచారము. ప్రభుత్వం దానికి కట్టుబడి ఉందని చెప్తా ఉంది. మరి ఉంటుందా ఉండదా అనేది మనము ముందు ముందు జరగనున్నటువంటి ఈ జాబ్ క్యాలెండరు ప్రభుత్వ విధానాలను బట్టి మరి నిరుద్యోగుల పక్షాన ఉంటుందా ఉండదా అనేది మనము చూడాల్సినటువంటి అవసరం ఉంది.